అందరికీ నమస్కారం అండి. S V S A V V L K L N vlogs YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ షార్ట్ వీడియోలో గురువారం డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ T G S W R E I S, T G T W R E I S, M J P T B C W R E I S, T G R E I S ఇలాగా గురుకుల పాఠశాలలో ఐదవ తరగతి మరియు ఆరవ తరగతి నుండి అలాగే తొమ్మిదవ తరగతి అలాగా తరగతులలో ప్రవేశానికై రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి గాను ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రకటనను ఈనాడు పేపర్ ద్వారా విడుదల చేయడం జరిగింది. ఆ యొక్క అంశాన్ని ఈ షార్ట్ వీడియోలో చెబుతూ మీకు వివరించబోతున్నాం. తెలంగాణ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు అభివృద్ధి చెందిన ఇతర వర్గాల పిల్లలతో సమానంగా నాణ్యమైన విద్యను అందిస్తూ వారిలో సహజ సిద్ధమైన నైపుణ్యాలను వెలికితీస్తూ ఆ విద్యార్థులకు ఇరవై ఒకటవ శతాబ్దపు సవాళ్లను ధీటుగా ఎదుర్కోవడానికి సిద్ధం చేస్తుంది ఈ పరీక్షలు. ఈ లక్ష్యంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ గురుకుల పాఠశాలలను సంక్షేమ శాఖల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పింది. ఇంగ్లీషు ఇంగ్లీష్ మీడియంలో విజయవంతంగా నడుస్తున్న ఈ గురుకుల పాఠశాలల్లో ఐదవ తరగతి నుండి ఆరవ తరగతికి, అలాగే ఆరవ తరగతి నుండి ఏడవ తరగతి, ఇలాగా ఐదో ఐదో తరగతిని మొదలుకొని తొమ్మిదవ తరగతి వరకు ఇలాగా ఈ ప్రవేశ పరీక్షలు నిర్వహించబోతున్నారు. ఆ ప్రవేశానికై తేదీ ఇరవై రెండు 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 వేల ఇరవై ఆరు నాడు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తారు. అలా ఆ ప్రవేశ పరీక్షలు అన్ని జిల్లాలలో ఎంపిక చేయబడినటువంటి పరీక్షా కేంద్రాలలో ప్రవేశ పరీక్ష నిర్వహించుటకు నిర్వహించబడును. అభ్యర్థులు దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించాలి. అన్ని అన్ని వివరాలకు ప్రాస్పెక్టస్ కొరకు క్రింది వెబ్సైట్లను దర్శ సందర్శించండి. ఆ వెబ్సైట్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు సూచనలు: అభ్యర్థులు తమ అర్హతలను పరిశీలించుకొని తేదీ పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఆన్లైన్లో వంద రూపాయల ఫీజుతో చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చును. ఒక ఫోన్ నెంబర్తో ఒక దరఖాస్తు మాత్రమే చేయవచ్చును. అభ్యర్థికి బదులుగా వేరే వారి ఫోటోలు పెట్టి దరఖాస్తు చేసినచో అట్టి వారిపై సెక్షన్ నాలుగు వందల పదహారు ఆఫ్ ఐపీసీ పద్దెనిమిది వందల అరవై ప్రకారంగా క్రిమినల్ చర్యలు చేపట్టబడును అని పత్రికా ప్రకటనలో ఇవ్వడం జరిగింది. ఇక విద్యార్థుల ఎంపికకు పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణింప పరిగణింపబడుతుంది. అభ్యర్థికి మరింత సమాచారం అవసరమైతే లేదా వారికి ఏదైనా సమస్య ఉంటే వారు క్రింది ఫోన్ నెంబర్లను సంప్రదించవచ్చు. మన గురుకులాలు విద్యార్థుల ప్రగతికి సోపానాలు అని ఇలా ఇవ్వడం జరిగింది. Krishnaditya S I A S, secretary, T G S W R E I S and chief convener, T G SET రెండు వేల ఇరవై ఆరు. ఇలాగా ఈ షార్ట్ వీడియోలో అందించిన సమాచారం ఏంటంటే, ఇందాక చెప్పిన అంశాల్లో ఐదో తరగతి మొదలుకొని తొమ్మిదో తరగతి వరకు ప్రవేశ పరీక్షల సమాచారం, గురుకుల ప్రవేశ పరీక్షల సమాచారం.